హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు చదివి వినిపిస్తానండి. రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా పకడ్బందీగా అమలు చేయడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల 15వ తేదీ నుంచి అమలయ్యేలా 23 రోజులు కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసింది. కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి దిశానిర్దేశం చేశారు. వాటి మార్గదర్శకాలు ఇవి. ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని, మండలంలోని 4-5 గ్రామాలకు కలిపి ఒక గెజిటెడ్ అధికారిని, ఎంపీడీఓ, ఎంపీఓ, ఏఎంఓలు లేదా వివిధ శాఖల ఏఈలు నియమించాలి. లబ్ధిదారుల జాబితాపై జిల్లా స్థాయి అధికారులతో విచారణ చేయించాలి. లబ్ధిదారుల జాబితాలో అనర్హులుంటే గ్రామ పంచాయతీ, మండల గెజిటెడ్ అధికారి బాధ్యత వహించాలి. నిరుపేదలకు ఇళ్లు అందేలా చూడాలి. లబ్ధిదారుల ఎంపికను ఇందిరమ్మ కమిటీలు సూచించాలి. జాబితాలో అనర్హులుంటే వారి పేర్లను తొలగించాలి. ఇందిరమ్మ ఇళ్ల రెండో జాబితాపై షెడ్యూల్ అయితే విడుదల చేశారండి. దానికి సంబంధించిన వివరాలు కూడా ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. ఏప్రిల్ 15 నుంచి 17 వరకు నియోజకవర్గంలో ఏ గ్రామానికి ఎన్ని ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయాలో ప్రజా ప్రతినిధులతో అధికారులు సంప్రదింపులు. ఏప్రిల్ 18 నుంచి 21 లోపల లబ్ధిదారులకు ఇందిరమ్మ కమిటీల సూచనలు, అధికారుల పరిశీలన. ఏప్రిల్ 22 నుంచి 30వ తేదీ లోపల జిల్లా అధికారులతో సూపర్ చెక్. మే 1న పంచాయతీ కార్యాలయాల్లో అర్హుల జాబితాల ప్రదర్శన. మే 2వ తేదీ నుంచి 4వ తేదీ లోపల జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో స్క్రూటినీ. మే 5 నుంచి 7వ తారీఖు లోపల జిల్లా కలెక్టర్లచే ఇళ్ల మంజూరు. L2 జాబితాకే 2 పడకల గదుల ఇళ్లు. గతంలో నిర్మించిన 2 పడకల గదులను పలు ప్రాంతాల్లో లబ్ధిదారులకు కేటాయించలేదు. ఈ ఇళ్లపై అధికారులకు మార్గదర్శకాలు వచ్చాయి. L2 జాబితాలో ఉన్న దరఖాస్తుదారులకే ఈ ఇళ్లను కేటాయించనున్నారు. ఇందిరమ్మ కమిటీల సూచన, గెజిటెడ్ అధికారుల విచారణతో ఈ ఇళ్లను అర్హులకు కేటాయించాలి. అసంపూర్తిగా నిలిచిపోయిన ఇళ్లు ఉంటే వాటిని లబ్ధిదారులే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి, ఈ రోజు నుంచి రెండో విడత జాబితాపై కసరత్తు అయితే మొదలవుతుందండి. దానికి సంబంధించిన షెడ్యూల్ మీకు ఇప్పుడు చెప్పాను కదా. L1 వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన రెండో జాబితా వివరాలండి ఇవి. మే 1వ తేదీన అర్హుల జాబితా పంచాయతీ కార్యాలయాల్లో, మండల కార్యాలయాల్లో అయితే పెడతారంట. దానికి సంబంధించిన వివరాలు ఇవి. మీరు ఆ లిస్ట్ అనేది మాకు ఎక్కడ ఉంటుందో చెప్పండి చెప్పండి అని అడుగుతున్నారు కదా, దానికి సంబంధించిన పూర్తి వివరాలండి ఇవి. ఎక్కడో ప్రదర్శించరండి ఈ లిస్టుని. మీకు మండల కార్యాలయాలని ఉంటాయి, అక్కడ ప్రదర్శిస్తారు ఈ లిస్ట్ అనేది.
ఇంకొకటి ఏంటంటే పంచాయతీ కార్యాలయాల్లో పెడతారు ఈ జాబితాని, ఇంకెక్కడా కూడా పెట్టరండి. లేదంటే ఇందిరమ్మ ఇళ్ళ యాప్లో మీ స్టేటస్లోనే కనిపిస్తుంది. ఇంకెక్కడ మీరు కసరత్తు చేయాల్సిన అవసరం లేదు, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మాకు పేరు వచ్చిందా లేదా ఎక్కడ చూసుకోవాలి అని టెన్షన్ పడాల్సిన అవసరమే లేదండి. ఈ లిస్ట్ అనేది ప్రదర్శన ఓన్లీ పంచాయతీ కార్యాలయాల్లో, మండల కార్యాలయాల్లో పెడతారంట. దానికి సంబంధించిన పూర్తి వివరాలు, దానికి సంబంధించిన షెడ్యూల్ అండి ఇది. ఇప్పుడైతే ఈ షెడ్యూలు L1లో సెకండ్ ఫేజ్ ఎవరైతే ఉన్నారో, అంటే రెండో జాబితా విడుదల చేయబోతున్నారు కదా L1 వాళ్ళకి సంబంధించిన అప్డేట్ అండి ఇది. వీళ్ళకి సంబంధించిన పనులన్నీ పూర్తయిపోగానే, అంటే L1 జాబితాలన్నీ కూడా పూర్తయిపోగానే, ఈ రెండు విడతలు పూర్తయిపోగానే L2 వాళ్ళకి స్టార్ట్ చేస్తారంట. ముందుగా L2 జాబితాలో ఉన్న వాళ్ళకి ముందు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే పంపిణీ చేస్తారంట. మిగిలిన వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేస్తారంట. ఆ L2 జాబితాను కూడా మీరు ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదండి. ఆ లిస్టును కూడా మీకు ఈ మండల కార్యాలయంలో, పంచాయతీ ఆఫీసుల్లో మీకైతే ఆ లిస్టుని రిలీజ్ చేస్తారండి. మీరు ఎక్కడా కూడా వెతకాల్సిన అవసరం లేదు. మీరు ఆల్రెడీ అర్హుల జాబితాను వాళ్ళు ఫిక్స్ చేసేసిన తర్వాత, లిస్టులో రిలీజ్ చేసిన తర్వాత ఇంకా ఎవరు ఏం చేయలేరు కాబట్టి కంగారు పడినా ఏం ఉపయోగం ఉండదు. మీకైతే అర్హుల జాబితా పంచాయతీ కార్యాలయాల్లో, మండల కార్యాలయాల్లో ఉంటుందండి ఆ లిస్ట్ అనేది. మీరు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకొక విధంగా కూడా లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. అది ఏంటంటే మీ ఓన్గా మీ ఫోన్లోని స్టేటస్లో చెక్ చేసుకోవచ్చు. మీకు ఫ్లాట్ ఎక్కడ కేటాయించారు, మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా లేదంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిందా అనేది స్టేటస్లో కూడా చూసుకోవచ్చు అండి. ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్లో కూడా చూసుకోవచ్చు. ఎలా చూసుకోవాలో కూడా మనం వీడియోల్లో పెట్టానండి, అది ఆ వీడియో కూడా చూసేయండి ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే. సో ఇదండి ఇందిరమ్మ ఇల్లు మొదటి జాబితా L1 వాళ్ళది అయిపోయింది. రెండో జాబితా సిద్ధం చేస్తున్నారు, దానికి సంబంధించిన షెడ్యూల్ ఇది. ఇకపోతే ఇందిరమ్మ ఇల్లు L2 లబ్ధిదారులు కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే L2 లబ్ధిదారులకి కేవలం ఆ వాళ్ళకి మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అంటండి, ఇంకెవరికి లేదంటే. అంటే L3 వాళ్ళకి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయరంట. ఓన్లీ L2 జాబితాలో ఉన్న వాళ్ళకి మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇస్తారంట. సో ఇదండి ఈరోజు అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.